అప్పుడే ఏంటి నేను చేసే ప్రార్థనలకు ప్రతిఫలం వస్తుంది. ఏంటి మీ కుటుంబాల్లో ఆశీర్వాదాలు వస్తాయి, మీ కుటుంబాలు దీవించబడతాయి. ప్రియరా, మరి చాలాసార్లు కొన్నిసార్లు చెప్తూ ఉంటారు కొంతమంది సేవకులు హస్త నిక్షేపణ చేసి ప్రార్థన చేయకూడదని. నేను సేవకు వచ్చిన దగ్గర నుండి కూడా హస్త నిక్షేపణ చేస్తూనే ప్రార్థన చేస్తాను. హస్త నిక్షేపణ అంటే తలపై చేయి పెట్టి ప్రార్థన చేయడం. తలపై చేయి పెట్టి ప్రార్థన చేయడం ఇది చాలామంది సేవకులు చేయరు. బైబిల్ ప్రకారంగా కూడా చేయకూడదు. మీరు ఏదైనా సమస్య చెప్తే దూరం నుండే మీ సమస్య కొరకు ప్రార్థన చేయాలి. మీ పైన అలా పెట్టి ప్రార్థన చేయాలి తప్ప నా చెయ్య మీ తలను తాకకూడదు. ఇలాగా ఇలా ఇలా తాకింది అనుకోండి, ఎప్పుడైతే నేను దేవుని చేత అనాయింటింగ్ చేయబడనో మీకున్నటువంటి సమస్య పోదు. రెండవది, ఆ సమస్య నాకు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే నేను దేవుని చేత అనాయింటింగ్ చేయబడతానో, దేవుని శక్తి చేత నింపబడతానో, ఎప్పుడైతే దేవుని అభిషేకము చేత నింపబడతానో, అప్పుడు నేను ఈ హస్త నిక్షేపణ అంటే ఈ చెయ్యి మీ తలని ఇలా తాకి ప్రార్థన చేసినప్పుడు మీకు విడుదల కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు మీరు స్వస్థత పొందుకుంటారు. అప్పుడు నాకు కూడా ఏమి అనిపించదు, నాకు కూడా ఏ విధమైన బలహీనత రాదు. ఇది నాకు చాలా కాలం తెలీదు. తెలియకుండానే దేవుడు నన్ను వాడుకున్నాడు, నన్ను నడిపించాడు. ఒకరోజు మా ఎల్ఆర్ పెద్దమ్మ ఇంటికి వెళ్ళాను. పెద్దమ్మ, మరి మీరు అందరూ దేవుణ్ణి నమ్ముకోవాలి, మీరు అందరూ దేవుని సన్నిధికి రావాలి అని మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి మేము ప్రార్థన చేస్తామని అంటే, నువ్వు వద్దు, ప్రార్థన చేయడానికి వీల్లేదు అని ఇది మా పెద్దమ్మ చెప్పింది. సరే, నేను మామూలుగా వచ్చేసాను. కానీ నాకు ప్రార్థనా శక్తి తక్కువైపోవడం వల్ల ఏంటి ఆ రోజు రాత్రి కొన్ని దురాత్మలు నా మీదకి వచ్చేసాయి. ఆ రోజు నాకు నోరు పడిపోయింది. ఆ రోజు నా భార్య ఉంది, కాలు మీద పెట్టుకొని నిజంగా ఏసు రక్తం చెప్పి ఏసు రక్తం ఏసు రక్తం అలా మేము ఒక అరగంట సేపు అలా ప్రార్థన చేసుకున్నాం. కళ్ళ ముందు చూసాం మేము. దేవుని యొక్క ప్రార్థనా శక్తి ఎప్పుడైతే మనకు తక్కువైపోతుందో దురాత్మలు మనల్ని ఆవరించేస్తాయి. మొన్న పోయిన నెల అనుకుంటా, నెల అంత అవుతుందమ్మా ధనలక్ష్మి అంజి, ధనలక్ష్మి బసవయ్యాల తమ్ముడు, ఇంచుమించు రాత్రి 12 గంటలకి నాకు ఫోన్ వచ్చింది. 12:30 1 గంట అవుతుందేమో తెలియదు, గుర్తులేదు. అప్పుడు ఫోన్ వచ్చినప్పుడు ఏంటి నాకు ఆ అబ్బాయి పరిస్థితి నాకు తెలియదు, అప్పుడప్పుడు చెప్తున్నారు వాళ్ళు, ఇలాగ కొంచెం నిద్ర పట్టట్లేదు, దురాత్మలు వచ్చేసినాయి, ఇలాగ భయపెడుతున్నాయి, భయపడుతున్నారు, నిద్ర పట్టట్లేదు, తినాలనిపించట్లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళిపోవాలనిపిస్తుంది అని అప్పుడప్పుడు చెప్తున్నారు. ఏంటి అప్పుడు దేవుని యొక్క ఆత్మ చేత నేను ప్రార్థన చేసినప్పుడు రెండు చేతులు ఆ అంజి తల మీద ఎలా పెట్టి ప్రార్థన చేసినప్పుడు నాలో ఏదో తెలియని ఒక స్పర్శ నేను అనుభవించాను. ప్రార్థన అయిపోయిన తర్వాత అడిగాను, అంజి నీకు ఎలా ఉందన్నప్పుడు చాలా బాగుంది మామయ్య, నిజంగా నాకు చాలా తేలిగ్గా ఉంది, నిజంగా నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉందన్నాడు. ఆ ఉదయం అడిగాను, నిద్ర చాలా బాగా పట్టింది మామయ్య, నిజంగా ఇన్ని రోజుల తర్వాత నేను బాగా పడుకున్నానని చెప్పాడు. ప్రియారా, దేవుని యొక్క శక్తిని మనము ఆశ్రయించినప్పుడు అటువంటి గొప్ప కార్యాలు చూస్తాం. దేవుని శక్తిని మనం ఆశ్రయించలేకపోతే ప్రియరా, మనము సాతాను చేతుల్లోకి మనం వెళ్ళిపోతాం. కాబట్టి అంటే దేవుని చేత అభిషేకించబడినప్పుడు, దేవుని చేత అనాయింటింగ్ చేయబడినప్పుడు మనము ఆ గొప్ప కార్యాలు చూస్తాం. నేను ఎప్పుడు కూడా హస్త నిక్షేపణ చేసి ప్రార్థన చేస్తున్న ఎప్పుడు నేను ఆ బలహీనతను నేను పొందుకోలేదు. ప్రార్థన చేసిన తర్వాత మాకు ఏ మేలు జరగలేదండి అనే సాక్ష్యం కూడా నేను వినలేదు. ఎక్కువగా నేను గంగవరం ప్రాంతంలో చూశాను. ఎందుకంటే మన ఏరియాలో అంతగా ప్రార్థన అంటే ఏముందలే అనుకుంటారు. ఆ ప్రార్థన సేవకుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోవాలనేటువంటి మనసు ఉండదు. కానీ గంగవరం ప్రాంతంలో దేవుడు నాకు అన్నీ చూపించాడు. వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చేవారు, ప్రార్థన చేయించుకునేవారు. అంటే వారందరి కొరకు ప్రార్థన చేసాం, వాళ్ళు సాక్ష్యాలు చెప్పేవారు. ఎన్నో గొప్ప అద్భుతాలు జరిగాయి. కాబట్టి నేను చెప్తున్నటువంటి మాట, ఎందుకంటే ఈ మాటలు చెప్తున్నాను, మనం ఎప్పుడు కూడా ప్రార్థనతో నింపబడాలి. ప్రార్థన శక్తిని మనం కలిగి ఉండాలి. మరి దేవుడు నాకు కూడా ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను, చాలా స్తుతిస్తున్నాను దేవుణ్ణి. నాకు తెలియకుండానే దేవుడు ఒక అనాయింటింగ్తో, ఒక ఉన్నతమైనటువంటి అభిషేకంలో నన్ను దేవుడు వాడుకుంటున్నాడండి. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. విశ్వాసం ఉంచి మనము ప్రార్థన సహాయాన్ని కోరాలి. కొంతమంది ప్రార్థన చేయమని అడుగుదామని కూడా మనసు రాదు. నా కోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు అనే మనసు కూడా కొంతమందికి రాదు. నేను అంటాను, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయమని నువ్వు అడుగుతావో నీకు విశ్వాసం ఉన్నట్టే. అప్పుడు దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. కండ్లు మూసుకోండి, చిన్న ప్రార్థన.